నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి advocate rajini గారు. వారితో మాట్లాడదాం. rajini గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
rajini గారు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే రెడ్ బుక్ పేరుతో బెదిరిస్తున్నారు నారా లోకేష్ గారు అని చెప్పి కోర్టును ఆశ్రయించారు. కోర్టు సూచన మేరకు నోటీసులు కూడా వాట్సాప్ ద్వారా పంపించినట్టుగా తెలుస్తోంది. ఎట్లా చూస్తారు ఈ నోటీసుల్ని?
సార్, సిఐడిని ఏమన్నా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నా పార్ట్ టైంకి కొనేశాడా? ఫుల్ టైంకి ఆఫీస్ పర్పస్ కి వాడేస్తున్నాడా? మాకైతే అర్థం కావట్లా. ఎక్కడన్నా పోలీసోడు రియాక్ట్ అయ్యి వాడి వల్ల అవని కేసుని సిఐడి చూస్తాడు. అసలు డైరెక్ట్ అటాక్ సిఐడి ఎప్పుడు వినడం మా కని విని ఎరగదండి. అసలు ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది అయితే పోలీసోడు రావాలా, ముందే పరిగెట్టుకుంటూ వచ్చి నేనున్నాను దశాను దాసుడు ఎందుకు సిఐడి వాళ్ళు రియాక్ట్ అవుతున్నారో మాకు తెలియట్లా. అసలు వింత ఏంటంటే రెడ్ బుక్ అనగానే దాంట్లో నా పేరుందేమో, నా గురించి రాశారేమో, కొన్ని శాఖలు అన్నాడు, పోలీస్ శాఖలు అన్నాడు, ఇంకో శాఖలు అన్నాడు. ఎవరు తప్పు చేయని వాళ్ళు ఎందుకు భయపడాలమ్మా? అసలు దాంట్లో ఏముందో మొత్తం ఓపెన్ చేస్తే తెల్ల పేజీలు ఉంటే ఏం చేస్తాం? చక్క భజన చేస్తావా? అదే నా చిత్రగుప్తి చేతిలో ఉన్నటువంటి బుక్క గరుడ పురాణం పుస్తకం అనుకున్నావా? సో ఇటువంటివన్నీ ఇవన్నీ నిలబడే కేసులు కాదండి. కాకపోతే సిఐడికి అధికారం ఉంటది కాబట్టి వేస్తాడు. రేపు ఆ రెడ్ కలర్ బుక్కులు 110 సృష్టిస్తాడు. మొన్న మీడియాలో యువగళంలో చూపించింది ఈ బుక్కే అంటాడు, దాంట్లో రాసింది ఇదేనంటాడు. లేకపోతే ఆయన డైరీ, పర్సనల్ డైరీ, రోజు పొద్దున్నే గ్లాస్ పాలు తాగాను, రాత్రి పడుకునేటప్పుడు టీ తాగాను, మధ్యలో ఇంకేం తాగాడని ఇవన్నీ రాసుకుంటున్నాడు. సో ఇప్పుడు ఒక బుక్ చూపించగానే ఆ బుక్ ఈ బుక్ ఏంటి సార్?
అంటే రెడ్ బుక్ అని పెట్టి ఆ రెడ్ బుక్లో ఎవరైతే ప్రభుత్వానికి అనుకూలంగా ప్రతిపక్షానికి వ్యతిరేకంగా చేస్తారో వాళ్ళ పేర్లన్నీ కూడా ఇందులో నేను రాస్తున్నాను. రేపు వచ్చేది మా ప్రభుత్వమే, మా ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్క అధికారికి ఉంటుంది, ఒక్కొక్క పోలీస్ ఆఫీసర్కి ఉంటుంది అంటూ బెదిరిస్తున్నారంట. ఇలా బెదిరించడం అంటే ఇట్లా బెదిరించుకుంటూ పోతే మేము మా డ్యూటీ మేము సరిగా చేయలేం కదా అంటున్నారు వాళ్ళు.
సార్, భయపడేవాడు బెదిరిపోతాడు, తప్పు చేయని వాడు భయపడ్డు. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకునే వాడికి కేసుకి సంబంధం ఉంటది. మరి అన్ని శాఖలు రాలేదే ఏమ్మా, అన్ని శాఖలు రాలేదే, ఒక్క ఈ శాఖ ఎందుకు ఉలిక్కి పడుతుంది? ఏ శాఖ భయపడుతుంది? ఏ ఏ శాఖలతో తప్పు చేపిస్తున్నాడు? తప్పు చేసిన వాళ్ళు రెడ్ బుక్ లో వాళ్ళ పేరు ఉంటుందో లేదో చూసుకోవాలా? ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లో ప్రకారం డిక్షనరీ లాగా ఏమైనా ఉందా? అసలు ఏం జరుగుతుంది అంటే వ్యవస్థలో ఈరోజు ఎవరు ఎవరితో తప్పు చేపిస్తున్నారు? ప్రభుత్వం గవర్నమెంట్ ఎంప్లాయీస్ తో తప్పు చేపిస్తుందా? పోలీస్ శాఖలతో తప్పు చేపిస్తుందా? ఈ రోజు గవర్నమెంట్ మాటలు విని సిఐడి తన విలువలను ఎంత దిగజార్చుకుంటుంది అంటే మళ్ళీ ఎప్పుడు సిఐడి ఇలా పని చేయదండి, చేయదు, చేయబోదు. గతంలో కూడా ఎప్పుడు చేయలేదు. సిఐడి అత్యుత్సాహంగా ఈ రోజు రెడ్ బుక్ గురించి సిఐడి ముందుకు వచ్చిందంటే నిన్ను పెట్టింది దేనికే?
పీకల లోతులు మునిగిపోతున్నప్పుడు ప్రాణాన్ని కాపాడాల్సినటువంటి నువ్వు ఎందుకమ్మా బెల్లు కొట్టగానే బయటకు వస్తున్నావు ప్యూన్ లాగా? ప్యూన్ లాగా ఏది మన ఆఫీస్ లో బెల్లు కొట్టగానే ఫస్ట్ ముందు ఎవడు వస్తాడు? ప్యూన్ కదా. అట్లా గవర్నమెంట్ బెల్లు కొట్టగానే ముందు సిఐడి వచ్చేస్తాడు. లింగమనేని రమేష్ గారు ఇల్లు జప్తు చేయండి అంటాడు, అదైపోయింది. సిఐడి వస్తాడు, ఏ ఫేస్బుక్ లో నువ్వు పోస్ట్ పెట్టా నూరా నూరా అంటాడు. అరే నీ శాఖ ఏంటి, నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఒక మర్డర్ కేసుని ఛేదించాలా, ఒక అన్యాయం ఒక ఆడబిడ్డ బలైపోతే దానికి గల కారణాలు వెతకాల. ఒక దొంగతనం కేసు పోలీసులు మా వల్ల కాదని చేతులు ఎత్తేస్తే అప్పుడు సిఐడి తీసుకుంటుంది. మరేంటో ముందే సిఐడి వచ్చేస్తుంది. అదేదో ఒక తొందరపడి ఒక కోయిలా ముందే.
అంటే ఎలక్షన్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఇప్పుడు ఇట్లాంటి కేసులు తెర మీదకి వస్తాయంటారా? ఎక్కువగా కేసు నమోదులు, నోటీసులు పంపించడాలు.
సార్ ఇది కేసు కాదు సార్. సార్ చెప్పేది వినండి, ఇది అసలు కేసే కాదు, diversion politics. Diversion politics.
ఓహో.
Volunteer వ్యవస్థ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే రంగవల్లి అనే ఒక అమ్మాయితో విజయవాడ కోర్టులో కేసు ఎందుకు వేయించారమ్మా? ఒక కృష్ణలంకలో ఇంకొక అబ్బాయితో ఎందుకు కేసు వేయించారమ్మా? దాని పర్యవసానం ఏమైనా జరిగిందా అంటే, మరి ఒక వారం రోజులు మీరు నేను కూర్చొని డిబేట్ లో మాట్లాడుకోవాలా? మన విలువైన సమయాన్ని ఈ పనికిమాలిన కేసుల గురించి వృధా చేసుకోవాలా? రేపటి రోజు మా కోర్టు సమయాన్ని కూడా వృధా చేస్తున్నారనేది వాస్తవం. రెడ్ కలర్ బుక్ పెట్టి ఒకటి భయపెట్టాడు, నువ్వెందుకే భయపడతావు, నువ్వు తప్పు చేసినావా అని రేపు కోర్టు అడగదా? రెడ్ కలర్ బుక్ ఇదేనండి నేను ఆ రోజు చూపించింది, నేను ఇదిగోండి పర్సనల్ డైరీ రాసుకున్నాడంటే సరిపోదా? ఈ రోజు మొన్న అమ్మఒడి సభలో స్టేజ్ మీద ఎక్కి పవన్ కళ్యాణ్ గారికి నాలుగో భార్య ఉందన్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఏసీబీ కోర్టును ఆశ్రయించి నా నాలుగో భార్య ఏదో నాకు చూపించండి అని అడిగాడా?
<laughs>
వ్యూహం సినిమా తీస్తే చంద్రబాబు గారు ఏమన్నా వచ్చి అంతకుముందు నా గురించి ఇలా ఎందుకు తీసో, ఎన్టీఆర్ లక్ష్మీ గారు ఎందుకు తీసో అని అన్నారా? ఒక పనికి మాలినోడితో ఇప్పుడు గజం పోతా ఉంటదండి, కుక్కలు మురుగుతూ ఉంటాయి, గజం వెనక్కి తిరిగి కుక్కల్ని బో బో పో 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 అంటదా? దాని సమయం వృధా. ఇవి కూడా అంతేనండి, విలువైన సమయాన్ని వృధా చేయడం. అదే రకంగా డైవర్షన్ పాలిటిక్స్ తప్ప దీనికి ఒరిగేది లేదు. ఆ రెడ్ బుక్లు 230 సృష్టిస్తున్నారు. ఆ రెడ్ బుక్ లో ఈ రెడ్ బుక్ అప్పుడు చూపించిన రెడ్ బుక్ ఒకటేనా నమ్మకం ఏంటి? సో అసలు ఇవన్నీ కూడా కోర్టు తీసుకొచ్చి ఆ రెడ్ బుక్ నాకు చూపించు అని కూడా అన్నదండి.
ఓకే.
ఇవన్నీ చెత్త కేసులు, కొట్టేసే కేసులు. సిఐడికి ఏమీ పని లేక
అంటే rajini గారు ఇప్పుడు ఐఆర్ఆర్ కేసులో కావచ్చు, లేదంటే ఫైబర్ నెట్ కేసులో కావచ్చు, ఇందులో ఏమీ విషయం లేదు అని తెలిసిన తర్వాత ఇక ఏదో ఒక కేసు పెట్టాలి, ఏదో ఒక నోటీస్ పంపించాలని పంపిస్తున్నట్టు భావించాలా? అట్లాగే అనిపిస్తుందా?
ఏం లేదు సార్, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి అనవసరంగా టీడీపీ మైలేజ్ ని పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలో ఏం చేసుకున్నారో అసలు ఇదంతా ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారితో ముందే కొమ్మక్కైపోయి, ఏది గుర్తుపెట్టుకోండి, ముందే కొమ్మక్కైపోయి ప్రశాంత్ కిషోర్ గారు దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తే, ఆయన దగ్గరుండి చంద్రబాబు గారిని అరెస్ట్ చేపిస్తే, చంద్రబాబు గారికి 10 రూపాయలు ఉండే మైలేజ్ కాస్త 100 రూపాయలు అయిపోతే, దీనికి అంతటికీ అసలు నాకు అర్థం కావట్లేదండి. ప్రశాంత్ కిషోర్ గారు ఎప్పటి నుంచో కలుస్తా ఉన్నారు అనే మాట వాస్తవం అయితే, మరి మన దగ్గరకు వచ్చింది ఈ మధ్యే కదా. నిన్న కూడా పీకే సర్వే కూడా ఇక్కడ జరుగుతుందని మేము కంగారు పడ్డాం కదా.
అవును
మరి ఏంటిది ట్విస్ట్ అంటే, ఇదే రాజకీయం, శకుని ఆడే ఆట అంటారు చూడండి, ఆ మాదిరిగా రాజకీయ చదరంగం జరుగుతుంది.
అవును.
సో దీంట్లో ఆడలేక మద్దతు ధరు షర్మిల అటు వెళ్ళిపోయింది, పీకే సర్వే అటు వెళ్ళిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాక వాలంటీర్లనే ఎమ్మెల్యేలుగా నుంచోబెట్టే పరిస్థితి. సిఐడి వాళ్ళతో మిగిలిన చివరా బోరా తప్పులన్నీ సిఐడితో చేపిస్తారు. రేపు సిఐడి ఉంటే తాటిందనేవాడు ఉంటే తలందనేవాడు ఉండడా అండి? దానిపైన సిబిఐ లేదా? అసలు సిఐడి పరిధి ఏంటి, సిఐడి పని చేసేది ఏంటి, సిఐడి ఎక్కడ ఉండాలి, ఏం చేయాలా అంటే తాడేపల్లి ప్యాలెస్ గేట్ దగ్గర ఉంటుందండి. బెల్లు కొట్టగానే లోపల పరిగెడుతుంది, చేస్తుంది.
నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం వస్తే ఇట్లా ప్రతీకార చర్యలే ఉంటాయా rajini గారు?
అంత టైం లేదండి ఇక్కడ, ప్రతీకార చర్యలు అంత టైం లేదు. ముఖ్యంగా రాజధాని డెవలప్మెంట్ చాలా ఇయర్స్ ఆగిపోయింది. బాబు గారు ఆరోగ్యంగా ఓపికగా ముందు రాజధాని డెవలప్మెంట్ చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు నిజాయితీగా ఆయన పరిపాలనలో చాలా మందిని మార్చాలి, ఓటర్లని కానీ నుంచున్న ఎమ్మెల్యేలని కానీ. సో వీళ్ళు వీళ్ళ పనితీరులో బిజీగా ఉంటారండి. అవతలోడు ఏమైనా తప్పులుంటే మా లాంటి లాయర్లు ఉన్నాగా, మరి మేమేం చేయాలా? మా పనులు మేము చేసుకుంటాం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. సార్ కుక్క చేసే పని కుక్క చేయాలా, గాడి చేసే పని గాడి చేయాలి సార్. ఎవడు చేసే పని వాడు చేస్తారు. వాళ్ళు చక్కగా అభివృద్ధి పదం మీద, నిజాయితీ గల పరిపాలన మీద ఆ నాయకులు వాళ్ళ సమయాన్ని పెట్టుకుంటారు. మేము మాలాంటి లాయర్లు చక్కగా ఇప్పుడు జగన్ గారి మీద కేసులు వేసుకోవచ్చు, రోజక్క పర్యాటక శాఖలో చేసిన స్కాములు బయట పెట్టొచ్చు, నీటిపారుదలలో డ్యాముల్లో ఎన్ని క్యూసెక్కులు ఎన్ని ఇంకోటి ఇంకోటి ఉంది కదా పాపం సంజనా సుకన్య వాళ్ళ గురించి విలువలు విషయాలు బయటకు తీసుకురావచ్చు. మా పని మేము చేసుకుంటాం, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. సమయం ఎక్కడ వృధా అవదండి. ఈయనలాగా పరిపాలన బిగించేసిన మొదటి రోజు ప్రజావేదిక పడగొట్టడం, భవన కార్మికులు నోటికాడు కూళ్ళాగడం, ఇసుక నాపేయడం, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ పడగొట్టడం, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయడం, లిక్కర్లో స్కాములు చేయడం, కల్తీ లిక్కర్లు తయారు చేయడం, ఇవన్నీ బుద్ధున్న ఎవడు చేయడండి. 151 సీట్లు ఇస్తే గట్టిగా పరిపాలన చేసుకుంటే మళ్ళీ కూడా నీ ప్రభుత్వం వచ్చి ఉండే, చేతి దాకా వచ్చింది నోటి దాకా రానికుండా ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి పెట్టించాడండి. సో ఖచ్చితంగా వచ్చే పరిపాలనలో ప్రభుత్వం ఏదైనా కానీ ఇటువంటి ప్రతీకారాల మీద టైం పెట్టరు, ఖచ్చితంగా సమయం తక్కువ.
అంటే ఇప్పుడు మీరు ఏవైతే విషయాలు స్కాములు జరిగాయని చెప్తున్నారో ఇప్పుడు వాటన్నింటి మీద విచారణ డెఫినెట్గా ఉంటుందంటారు.
సార్ విచారణ ఉండేదేంటి సార్? మేమేం చేయాలి? గాడిదలు గాయాలా? మేమేం గాడిదలు గాయాలా? మాకుంది కదా పని. ఖచ్చితంగా ప్రతి కేసుని ఎంక్వైరీకి పంపించి, అదేదో మీకు తెలిస్తే పోలవరం మీద రివర్స్ టెండరింగ్ వేయించాడు చూడండి, రాజధాని భూముల మీద ఇన్సైడర్ ట్రేడింగ్ వేయించాడు చూడండి. రేపు కూడా మేము అడుగుతాం సార్, ఆ పర్యాటక శాఖలో ఆ భూములు కొనింది, అది ఎంత కొనింది, ఎంత తొక్కేసింది లెక్క తీయండి అంటాం. చిట్టా పదులు మొత్తం బయటికి రావట్లా. సో ఖచ్చితంగా మా పని మేము చేస్తాం. దీనికి ఒక కమిటీ వేస్తారు, ఆ కమిటీ వాళ్ళు వాళ్ళ పనిలో ఉంటాం, నాయకులు అభివృద్ధి పదిలో ఉంటారు. ఎందుకంటే ఇప్పటికే చాలా విలువైన సమయం 5 ఏళ్లు వృధా అయిపోయింది. ఈ రోజు కనీసం అమరావతిలో గడ్డి మొక్కలు గోయించడానికి ఒక సంవత్సరం పట్టేలాగా ఉంది.
Okay
సో ఖచ్చితంగా డెవలప్మెంట్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ పెడతారు. ప్రతీకారం గురించి ఆలోచించే పర్సన్ చంద్రబాబు గారు కాదండి. కొద్దో గొప్ప లోకేష్ గారు రియాక్ట్ అయ్యి వ్యూహం సినిమా గురించి ఆయన కేసు వేశాడే గానీ ఎక్కడ బాబు గారు కానీ ఎక్కడ అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే నాయకులు వాళ్ళ సమయాన్ని వృధా చేసుకోరు. తండ్రిని అన్నారన్న కోపంతో లోకేష్ గారు వేశారు కానీ తండ్రి రియాక్ట్ అవడేంటి, ఒక్క సభలో కూడా చెప్పరేంటి అంటే ఒక పనికి మాలినోడి గురించి మాట్లాడుకుని సమయాన్ని వృధా చేసుకోవడం ఎందుకు, విలువైన విషయాలు మాట్లాడడం అనే దాంట్లో గొప్పగా ఆలోచిస్తారండి.
okay okay yeah
అంతేగాని ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళ వాల్యూస్ తగ్గించుకోరండి.
yeah thank you very much Rajini గారు.
నమస్తే అండి.